దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథం 42 అధ్యాయం 20వ వచనం. నీవు అనేక సంగతులను చూచుచున్నావు కానీ గ్రహింపకున్నావు. చూడండి, మనము అంత్యదినములలో, అపాయకరమైన దినములలో, దుర్దినములలో ఉన్నాము. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆనాడు శరీరధారిగా లోకమందు ఉన్నప్పుడు ఆయన పలుమార్లు కూడా శిష్యులకు, జనులకు తెలియచేశారు. ఇదిగో నేను రెండవసారి రాబోతున్నాను ఈ లోకానికి. మొదటగా గొర్రెపిల్లగా వచ్చాను, రెండవసారి గర్జించు సింహం వల్లే రాబోతూ ఉన్నాను. ఎవరి క్రియలు బట్టి వారికి ప్రతిఫలం తీసుకుని రాబోతున్నాను అని తెలియచేశారు. అంతేకాదు, ఆయన రాకడ ముందు ఎటువంటి సూచక్రియలు జరుగుతాయో కూడా ఆయన తెలియచేశారు. అయితే యేసుక్రీస్తు వారు తెలియచేసిన ఆ సూచక్రియలన్నీ కూడా జరుగుతున్నటువంటి దినములలో మనము ఉన్నాము. అంటే దేవుని యొక్క రాకడ అతి సమీపంగా ఉంది. ఆయన త్వరగా రాబోతూ ఉన్నారు. అయితే ఈ లోకమందు దేవుడు సెలవిచ్చినటువంటి మాటలు జరుగుతున్నాయని చెప్పి ఎంత మాత్రం కూడా గ్రహించుకొనకుండా, దేవుని సంగతుల గురించి అయినటువంటి ఆలోచన లేకుండా ఈ లోకములో ఉన్నటువంటి వాటిని ప్రేమిస్తూ, ఈ లోకము కొరకు ఇంకా మీ ఇష్టం నెరవేర్చుకునుట కొరకు మీ ఇంటి వారిని ఎంత మాత్రం దేవుని కొరకు రక్షించుకొనకుండా ఎంతో నిర్లక్ష్యంగా, అలక్ష్యంగా, అజ్ఞానముతో, అవివేకముతో జీవించేవారుగా ఉంటూ ఉన్నారేమో. అయితే దేవుడు సెలవిస్తున్నారు కదా, ఈ లోకంలో అనేకమైనటువంటి సంగతులను చూస్తూ ఉన్నాం, కానీ నీవు గ్రహించుకొనటం లేదు. ఇప్పటికైనా నీవు మెలకువగా ఉండి నీ జీవితాన్ని, నీ యొక్క కుటుంబాన్ని దేవుని కొరకు ఆయత్తపరుచుకోవాలని దేవుడు ఎంతగానో ప్రతిరోజు ఈ సమయంలో మీతో మాట్లాడుతూ ఉన్నారు. కనుక దేవుని యొక్క మాటను గైకొన్నవారు ధన్యులు. ఆయన యొక్క మాటలని హృదయపూర్వకంగా మరి ఆ యొక్క ఆజ్ఞలను గైకొని జీవించినప్పుడు మీ యొక్క జీవితములను బట్టి దేవుడు ఎంతో సంతోషిస్తారు. ఆయన తన రాకడలో మీరు మీ కుటుంబములను ఎత్తబడినట్లుగా ఎంతో దేవుడు కృప చూపిస్తారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రెక్కలతో కప్పి కాపాడండి. మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి. వారికి వారింటి వారికి రక్షణ ఇవ్వండి. అయ్యి లోకంలో జరుగుతున్న అనేకమైనటువంటి సంఘటనలు చూస్తూ ఉన్నారు, కానీ గ్రహించలేని వారుగా ఉంటున్నారేమో. ఇప్పటికైనా గ్రహించుకొని మరి నీ కొరకు వారు జీవించేలాగున సహాయం చేయండి. ఈ దినమంతా వారిని పోషించండి. కీడు శోధన తప్పించండి. దుష్టుని బారి నుంచి విడిపించండి.
అయ్యా, ప్రతి అనారోగ్యాన్ని ముట్టి స్వస్థపరచండి. వివాహముల విషయంలో అయ్యా, గర్భఫల విషయంలో, ఉద్యోగాల విషయంలో, ఇల్లు కట్టుకునే విషయంలో అయ్యా తండ్రి, అనేకమైన సమస్యల నుంచి విడుదల పొందే విషయంలో మీరే ఈ దినమంతా వారికి సహాయం చేసి, కృప చూపించి, విడిపించి, రక్షించి, మేలుతో ఆశీర్వాదముతో వారిని నింపి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన వినయంతో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.